Hi friends, welcome to Mardhapushpa channel. Please subscribe our channel. ఇక్కడ చింత చిగురు ఎండు చాపల పులుసు చేసామండి. చాలా బాగా వచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చింత చిగురు దొరుకుతుందండి. సో ఫ్రెష్గా తెచ్చింది, దాంతో చేసాము. దీంతో పాటు ఇక్కడ సర్వపిండి కూడా చేసిందండి అమ్మ, జొన్న పిండితో చేసింది. దీంతో పాటు రాగి జావ కూడా చేసామండి. బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇది. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చింత చిగురు ఒక వన్ కప్పు వరకు తీసుకోవాలండి, ఫ్రెష్ది. ఇక్కడ ఇంటి దగ్గరలో దొరికింది తీసుకున్నాను. దాంతోపాటు ఎండిన చేపలు కూడా తీసుకున్నామండి. వీటిని నెమ్మదిగా మనము క్లీన్ చేసుకోవాలి. వీటిది తల, దాంతోపాటు తోక కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకోవాలండి. ఇందులో చాలా డస్ట్ లాంటిది, ఇసుక లాంటిది కూడా చాలా ఉంటుందండి. నెమ్మదిగా మనము క్లీన్ చేసుకోవాలి. దీని కొరకు నేనైతే హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. ఖచ్చితంగా మనము హాట్ వాటర్తో చేసామంటే ఇందులో ఉన్న నీచు లాంటిది, ఈ డస్ట్ అనేది మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము హాట్ వాటర్ని యాడ్ చేసి ఇందులోకి మనము ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి నెమ్మదిగా మనము దీన్ని ఒక స్పూన్తో మనము కలుపుకోవాలండి. ఇందులో ఉన్న ఈ డట్టి అంతా మనకి క్లీన్ అయిపోతుంది. వన్స్ మనము హాట్ వాటర్తో చేసాము అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు క్లీన్ అయిపోతుందండి. దాంతోపాటు తర్వాత మనం కూల్ వాటర్తో కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఖచ్చితంగా వాష్ చేయాలండి, అప్పుడే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మనము చింత చిగురు ఉంది కదండి, దీన్ని కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేద్దాము. చాలా బాగుందండి ఇది. ఇప్పుడు మనకు సమ్మర్ టైంలో కాబట్టి మనకి చింత చిగురు అనేది దొరుకుతుంది. సో ఈ విధంగా దీంతో పాటు మనము పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందాక క్లీన్ చేసుకున్న ఈ ఎండు చేపలను కూడా ఇందులో వేంపుకోవాలి. ఈ విధంగా వేంపుకుంటే మనకు ఇందులో ఉన్న పచ్చివాసన పోతుంది. దాంతోపాటు మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. పచ్చివాసన అనేది పూర్తిగా పోతుంది. ఈ విధంగా ఒక త్రీ మినిట్స్ వరకు మనం వేంపుకోవాలి. ఇదే ఆయిల్లోకి నేను ఎక్స్ట్రాగా కొద్దిగా వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఇందులోకి జీలకర్ర, ఆవాలు, దాంతోపాటు కరివేపాకు, వన్ స్పూన్ వరకు మనము పసుపును కూడా యాడ్ చేసి వన్ స్పూన్ వరకు అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మనము ఆయిల్లో వేపుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. ఈ విధంగా నెమ్మదిగా చేసుకోవాలి. చాలా బాగుందండి curry మాత్రం టేస్ట్. ఎందుకంటే చింత చిగురు అనేది పుల్ల పుల్లగా చాలా బాగా వచ్చింది. మనం నార్మల్గా చింత రసం పోస్తాము, కాకపోతే ఇది మాత్రం దీని టైం కాబట్టి చాలా బాగుంది. దాంతోపాటు ఇందులోకి మనము పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. నెమ్మదిగా ఉడికించేసుకోవాలండి. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అదేవిధంగా మనం ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేద్దామండి. మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకొని మనం ఈ ఆయిల్లోనే నెమ్మదిగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా మనకు పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇందాక వేంపుకున్న మన ఎండు చేపలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడినంత కారం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి. కొంచెం కారం మసాలా ఉంటేనే మనకు చేపల పులుసు అనేది బాగుంటుంది కదా. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇందులోకి మనకు హాఫ్ స్పూను గరం మసాలా, దాంతోపాటు హాఫ్ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా డ్రైగా ఉంటే మనకు అంత టేస్టీగా అనిపించదు కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ గ్రేవీ లాగా ఉంటే మనకు చిక్కటి గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇందులోకి వన్ గ్లాస్ వరకు నేను వాటర్ కూడా యాడ్ చేశానండి. వీటిని అన్నిటినీ బాగా మరిగించేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు మరిగిన తర్వాత ఇందులోకి ఫైనల్గా మనము చింత చిగురిని యాడ్ చేసుకోవాలండి. ఈ చింత చిగురిని మనము పొడిగా చేసుకొని వేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా ఆకులతోటి డైరెక్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. Please subscribe our channel. Thank you friends.